చెల్లనిపంతం చందమామ కథ. పెద్దమ్మ చిన్నమ్మ అక్క చెల్లెళ్ళు. చిన్నమ్మకు ఎందరో భక్తులు. పెద్దమ్మను ఎవరూ కొలవరు, ఎవరూ పూజించరు. అందుకని పెద్దమ్మకు చెల్లెలంటే అసూయ. ఒకనాడు శ్రీదేవి ఒక వంద రత్నాలను ఎంచుకుని ఇవి చాలు అని వాటితో బయలుదేరబోతున్నది. పెద్దమ్మ చూసి, ఎక్కడికే బయలుదేరుతున్నావు, ఎవరికే ఆ రత్నాలు అంటూ శ్రీదేవికి ఎదురు వచ్చింది. వీటిని నువ్వు తాకకే అక్క, ఒక బీదవాడు పాపం పస్తులు పడుతూ నా కటాక్షం కోసం ఎదురు చూస్తున్నాడు, వాడికి రత్నాలు ఇచ్చి వద్దామని బయలుదేరుతున్నాను అన్నది శ్రీదేవి. నా చేయి తగిలితే నీ రత్నాలు బొగ్గులైపోవులే, వాటిని ఇలాతే నేనే వాటినిచ్చి వస్తాను అన్నది పెద్దమ్మ. విధిలేక శ్రీదేవి ఆ రత్నాలను తన అక్కకిచ్చింది. పెద్దమ్మ వాటిని ఒక లావుపాటి చేతికర్రలో నింపి శ్రీదేవి చెప్పిన సీనప్ప అనేవాడి ఇంటికి వచ్చింది. సీనప్ప తెల్లవారులేస్తూనే తన తలగడకు చేరబెట్టి ఒక చేతికర్ర ఉండడం చూసి ఆశ్చర్యపడ్డాడు. చేతికర్ర అవసరం ఇంకా నాకు కలగలేదే అనుకుంటూ సీనప్ప ఆ కర్ర తీసుకుని చెరువుకు వెళ్ళాడు. దారిలో ఎరిగిన కుర్రవాడొకడు కనిపించి, ఇలాంటి చేతికర్ర ఎక్కడ దొరుకుతుందండి? మా తాత చేతికర్ర కొనుక్కురమ్మని నాకు పావలా ఇచ్చాడు అన్నాడు. కావలిస్తే దీన్నే తీసుకుపో అని సీనప్ప ఆ కుర్రవాడి దగ్గర పావలా కాసు తీసుకుని తన చేతికర్ర వాడికిచ్చేశాడు. తరువాత పావలా కాసు చెరువు గట్టును పెట్టి స్నానం కోసం చెరువులో దిగాడు. అది చూసిన ఒక కొంటి కుర్రాడు ఆ పావలా సంగ్రహించి వెళ్ళిపోయాడు. సీనప్ప స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి చూసుకుంటే పావలా కాసు లేదు. ఎలా వచ్చిందో అలాగే పోయిందిలే అనుకుని సీనప్ప తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదంతా కనిపెడుతూ ఉండిన శ్రీదేవి తన అక్కతో, చూశావా, నేను చెప్తే విన్నావు కావు, నీ చేతి మీదుగా ఇచ్చిన సొమ్ము ఆ పేదవాడికి దక్కకుండా పోయింది అన్నది. పెద్దమ్మకు కోపం వచ్చి, నువ్వైతే ఏం చేసేదానివో అన్నది. నేను ఏం చేస్తానో ఇప్పుడే చూపిస్తాను అన్నది శ్రీదేవి నవ్వుతూ. ఈ లోపల మనవడు తెచ్చిన కర్ర తీసుకుని వాడి తాత, ఈ కర్ర ఇంత బరువున్నదేమిట్రా, దీన్ని నేను మోయలేనే, దీన్ని ఎక్కడ తెచ్చావు అని అడిగాడు. సీనప్ప గారి దగ్గర పావలా ఇచ్చి తెచ్చాను తాత అన్నాడు మనవడు. దీన్ని అతనికే తిరిగి ఇచ్చి పావలా తీసుకుని ఎక్కడన్నా తేలికగా ఉండే కర్ర తీసుకురారా అన్నాడు తాత. కుర్రవాడు సీనప్ప దగ్గరకు వచ్చి, మా తాతకు ఈ కర్ర బరువుగా ఉన్నదట, తిరిగిచ్చేయమన్నాడు అన్నాడు. సీనప్ప చేతికర్ర తీసుకుంటూ, నువ్విచ్చిన పావలా కాసు లేదు నాయనా, రేపో మాపో రాగానే ఇస్తానని మీ తాతతో చెప్పు అన్నాడు. కుర్రాడు వెళ్ళాడో లేదో ఒక పెద్ద మనిషి సీనప్ప దగ్గరకు వచ్చి పావలా ఇస్తూ, మా వెధవ మీ పావలా తెచ్చాడట అంటూ వెళ్ళిపోయాడు. సీనప్ప ఆ పావలా తీసుకుపోయి తాతగారికి ఇచ్చాడు. ఇది చూసి పెద్దమ్మకు చాలా కోపం వచ్చింది. పేదవాణ్ణి చంపేయాలని ఆమె నల్లతాచు రూపంలో ఆ రాత్రి సీనప్ప ఇంట ప్రవేశించింది. ఆ పామును చూడగానే సీనప్ప చేతికర్ర దాని మీదకి విసిరాడు. కానీ కర్ర విరిగి రత్నాలు బయటపడ్డాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.